మిగతా దృశ్య పదార్థాల్లాగా ఈ విష్ణువు మొదలైన ఆకారాలు కూడా శుద్ధ బ్రహ్మలో కల్పించబడిన ఆకారాలే, తక్కిన రూపాల్లాగా ఇది కూడా. అయితే మామూలు రూపాలకి ఈ రూపానికి తేడా ఏమిటి అనే ప్రశ్న కదా. దీనికి సమాధానం భగవద్గీతలో స్పష్టంగా చెప్పేశాడు స్వామి. నేను పుట్టి వచ్చినప్పటికీ కూడా నువ్వు ఇప్పుడే కదా పుట్టావు స్వామి, నా ముందే ఎప్పుడో సూర్యుడికి ఉపదేశం చేశానని చెప్తావే నువ్వు అని అడిగాడు అర్జునుడు. అడిగితే నిజమే నాయన, ఇదిగో నీ కాలంలోనే నేను పుట్టా, లేదని చెప్పట్లా, కొంచెం అటు ఇటుగా నేను ముందు పుట్టాను, నువ్వు తర్వాత పుట్టావు, ఇదే తేడా మనకి. కానీ నా పుట్టుకలన్నీ నాకు తెలుసు, నా అవతారాలన్నీ నాకు తెలుసు, నీకు తెలియదు. తాన్యహం వేద సర్వాణి నత్వం వేత్త పరంతప. అవన్నీ నాకు తెలుసయ్యా, నీకు తెలియదు. ఇదే తేడా, ఇదే తేడా. ఆ రూపానికి ఇది చైతన్య స్వరూపము అని తెలుసు, సామాన్య రూపాలకి ఇది చైతన్య స్వరూపము అని తెలియదు, అంతే కదా. అట్లా ఆ ఆకారాలు కూడా శుద్ధ బ్రహ్మలో కల్పించబడే ఉన్నాయి. చైతన్య ప్రకాశం నుంచి వాటిని వేరు చేసి చూసినట్టయితే ఎండమావిలాగా అవేవి లేవు అని చెప్పాల్సి వస్తుంది. కానీ అసలైన దేవుడు అని దేని గురించి అయితే చెప్పుకున్నామో ఆ శుద్ధ చైతన్యము విష్ణువు మొదలైన ఆకారాల్లో ఆవరణం లేకుండా ప్రకాశిస్తోంది. అది ఆవరణం లేకుండా ప్రకాశించేది. ఆవరణంతో ప్రకాశించేది అర్జునుడి శరీరం, ఆవరణ లేకుండా ప్రకాశించేది కృష్ణుడి శరీరం కదా. అందుకని ఆవరణ లేదు ఆయనకి. ఆయనకి మనం ఒక ఆవరణ కట్టాం, ఇది కృష్ణుడు అని మనం అంటున్నాం. ఆయన అనుకోలా. ఆయన ఏమనుకున్నాడు? కృష్ణుడు అంతా నేనే అనుకున్నాడు కదా. నువ్వు ఒకసారి కృష్ణుడుగా ఆలోచించు, నువ్వు నీలాగా ఆలోచించదు, ఒకసారి కృష్ణుడుగా ఆలోచించు. కృష్ణుడు ఎట్లా ఉన్నాడు, ఏమనుకున్నాడు? కృష్ణుడు ఆవరణ లేకుండా ఉన్నాడు కదా. ఆవరణ అంటే ఏమిటి? ఈ కట్టు గోడలు ఇవన్నీ లేకుండా ఉన్నాడు ఆయన. ఇవేవి లేకుండా అట్లా వ్యాపించి ఉన్నాడు భగవంతుడు కదా. అందుకనే అది ఆవరణ లేని శక్తి, అది ఆ విష్ణు స్వరూపం అనేది ఆవరణ లేని. అర్థం చేసుకోవాలి కదా మనం. ఏమండి, ఇది కల్పితమైన ఆకారం అయితే దీనికి ఎందుకండి పూజ అంటే అది ఆవరణ లేని ఆకారం. అన్ని ఆకారాల్లాంటి ఆకారం కాదది. ఉన్నట్టుగా ఉంటుంది కానీ అది ఆవరణ కాదది. ఆవరణ ఎట్లా అవుతుంది చూసారు? అందుకని అది ఆవరణ లేనటువంటి ప్రకాశిస్తూ ఉండేటువంటి ఆకారం. అంతేకాదు, పుండరీకాక్షుడు కానీ, త్రిలోచనుడు కానీ, చతుర్ముఖుడు కానీ, గణపతి గజాననుడు కానీ ఏ ఆకారాన్ని తీసుకున్నా వాటిలో ప్రకాశిస్తూ ఉండేటువంటిది ఆ శుద్ధ చైతన్యం ఒకటే. కాబట్టి వాళ్ళు ఏ రూపంలో అయినా రావచ్చు. దత్తాత్రేయ స్వామి కుక్కగా రావచ్చు, ఆవుగా రావచ్చు, నక్కగా రావచ్చు, మనిషిగా రావచ్చు, మృగంగా రావచ్చు. ఎట్లా వచ్చినా కూడా శుద్ధ చైతన్యమే. ఎందుకు? దత్తాత్రేయ స్వామికి ఆ రూపం శుద్ధ చైతన్య రూపం.
జ్ఞానస్వరూపంగా ప్రకాశ స్వరూపంగా ఉన్నాడు ఆయన. అందుకనే అట్లా ఆ శుద్ధ చైతన్యం ఒకటే ఉంది. మరియు ఆ శుద్ధ చైతన్యం వారిలో ఆవరణ లేకుండా గొప్పగా ప్రకాశిస్తూ ఉండటం వల్ల కల్పితమైన శరీరాల్లో, అంటే త్రినేత్ర శరీరం కావచ్చు, గజానన శరీరం కావచ్చు, పుండరీకాక్ష శరీరం కావచ్చు, మనం చెప్పుకుంటూ ఉండే ఈ పేర్ల ఆ శరీరాలు ఏవైనా సరే జాడ్యము పూర్తిగా అణగారిపోయి అక్కడ జడత్వం అనేది అసలు ఏమీ లేకుండా శుద్ధ చైతన్యం మాత్రమే అక్కడ అధికంగా ప్రకాశిస్తూ ఉంటుంది. ఆ రూపంలో కృష్ణుడి ఒక రూపాన్ని పెట్టి మనం పూజిస్తూ ఉంటే ఆ కృష్ణ రూపం అంతా కూడా శుద్ధ చైతన్య స్వరూపమే కదా. అందులో ఉండే ఒక్కొక్క భంగికి ఒక్కొక్క అర్థం ఉంది కదా. ఇట్లా చూసుకున్నా కూడా ఆ రూపం పూర్తిగా శుద్ధ చైతన్య స్వరూపంగా ఉంది. కాబట్టి ఆ రూపానికి అర్చన. ఎందుకంటే ఈ రూపానికి అర్చన? కొంతమంది మన బుద్ధిని పాడు చేసేవాళ్ళు ఉంటారు. ఏమండి, మీరే మీ శాస్త్రాల్లోనే ఉందండి, వేదాంతంలో ఉంది, వేదాల్లో ఉంది. ఏమని చెప్తున్నారు అంటే అంతా పరమాత్మ శుద్ధ చైతన్యం ఒకటే అని. మరి ఇంతమంది దేవుళ్ళు ఇన్ని ఆకారాలు ఇవన్నీ ఎందుకండి అంటే బుద్ధి పాడైపోయే ఒక అవకాశం ఉంది. అట్లా బుద్ధి పాడు చేసుకోవద్దు. అది శుద్ధ చైతన్య స్వరూపం అది. ఎందుకంటే పరమాత్మ చెప్పాడు శుద్ధ చైతన్య స్వరూపం అది. నాకు తెలుసయ్యా ఈ రూపం ఏమిటని. అందువల్ల ఆ కారణంతోనే విష్ణువు మొదలైన శరీరాల్ని, ఆ శరీర ఆ స్వరూపాల్ని దేవతలుగా పురాణాదులు కీర్తించాయి. అది దేవతా స్వరూపం ఈ స్వరూపం. ఆయన కూడా ఒకే రకంగా ఉంటాడా అండి? నాలుగు చేతుల్లో నాలుగు ఆయుధాలు మార్చేసుకుంటూ ఉంటాడు ఆయన. ఈ పద్ధతి తెలుసు కదా మీకు. కేశవ కేశవాది నామాలు ఉన్నాయి, ఇరవై నాలుగు నామాలు ఉన్నాయి. మనకి ఎన్ని నెలలు ఎన్ని నెలలు చెప్పండి? పన్నెండు నెలలు. పన్నెండు నెలల్లో ఎన్ని పక్షాలు? ఇరవై నాలుగు పక్షాలు అంతే కదా. రెండు రెండేసి పక్షాలు ఒక్కొక్క నెల, ఇరవై నాలుగు పక్షాలు. ఈ ప్రతి పక్షంలో కూడా ఈయన ఉండే ఈ నాలుగు ఆయుధాల్ని మార్చుకుంటూ ఉంటాడు. ఇదే స్వరూపం అంతే. కేశవ అంటే ఆయన ఈ నాలుగు సెటప్ మారిపోతుంది. నారాయణ అంటే ఇది నాలుగు మారిపోతుంది. కొన్ని చోట్ల గద కింద ఉంటుంది, కొన్ని చోట్ల గద పైన ఉంటుంది, కొన్ని చోట్ల శంఖం పైన ఉంటుంది, కొన్ని చోట్ల శంఖం కింద ఉంటుంది. ఈ రూపమే అక్కడ మారిపోతూ ఉంటుంది. ఎంత పెద్ద మ్యాథ్స్ అది. ఈ రూపం ఇక్కడ ఇక్కడ ఇట్లా మారిపోతూ ఉంటుంది అది. అందుకనే ఆ పురాణాదుల్లో ఈ స్వరూపాన్ని దేవతగా కీర్తించారు. కాబట్టి వాటికి మనం పూజ చేయవలసిందే. ఆ స్వరూపానికి మనం, ఆ విష్ణుతత్వం అంటే ఆ స్వరూపానికి మనం పూజ చేయాల్సిందే. విష్ణు ఆరాధన, శాలగ్రామ పూజ, లేదా ఆ విష్ణువుని వెంకటేశ్వర స్వామిగానో లేదా కేశవ స్వామిగానో మరి రూపంగా కృష్ణుడిగానో పెట్టుకుని పూజించవలసిందే. పురాణాదులు ఆ ప్రకారంగా కీర్తించి చెబుతూ ఉన్నాయి. దీనికి ఉదాహరణగా ఒక నిప్పు కణిక.
ఒక అగ్నిలో పుట్టేటువంటి ఒక కణం, అగ్ని కణం అంటే నిప్పు రవ్వ, దాన్ని ఒకటి తీసుకోండి. దాన్ని ఉదాహరణగా తీసుకుంటే కనుక ఆ నిప్పు రవ్వలో రెండు భాగాలు ఉన్నాయి అని చెప్పవచ్చు మనం. ఏమిటా రెండు భాగాలు అంటే, ఒకటి బొగ్గు లేదా ఏదో కట్టె, లేదా ఒకటి తేజస్సు. ఇవి రెండే కదా దాంట్లో ఉండేది. ఒక దాన్ని ఏది ఆధారం చేసుకుని వెలుగుతోందో అది, ఏది వెలుగుతోందో అగ్ని అది, అవి రెండు కూడా అక్కడ కనిపిస్తూ ఉంటాయి కదా. అట్లా రాయిలాగా పృథివీ పదార్థమే అక్కడ కనిపిస్తూ ఉంటుంది మనకి. ఇది వెలిగే ఆధారంగా ఏదైతే ఉందో అది మనకి అట్లా కనిపిస్తుంది. కానీ అది అగ్నితో కలిసేసరికి దానిలో ఉండేటువంటి పృథివీ అంశం అంతా కూడా తేలిపోయి తేజోరూపం మాత్రమే అధికంగా కనిపిస్తుంది. మనం చూసాం, కాలుతోంది బొగ్గు, కాలుతోంది, దాన్ని ఏమంటాం? నిప్పురవ్వ అంటాం కదా. బొగ్గే, బొగ్గు విడిగా పట్టుకుంటావు, కానీ ఇప్పుడు పట్టుకుంటావా? పట్టుకోవు. ఎందుకు? కాలుతోంది అది. ఎందుకని? ఇది పూర్తిగా దాంట్లో కలిసిపోయింది. ఇప్పుడు కాలుతూ ఉండేది నిప్పు, అగ్ని అది. ఆ అగ్నిని పట్టుకోలేవు నువ్వు కదా. ఇది కూడా మనం లోకంలో చూస్తూ ఉండేదాన్ని దానికి పోల్చుకోవాలి కదా. ఆ ప్రకారంగా ఆ తేజోరూపం మాత్రమే అక్కడ అధికంగా కనిపిస్తూ ఉంది. కనుక దాన్ని తేజ పదార్థంగా మనం భావిస్తూ ఏమంటాం? నిప్పు అంటాం. ఇంకా దాన్ని బొగ్గు అనం, కట్టే అనం, ఇంకోటి అనం, అది నిప్పే. ఏ నిప్పురా ముట్టుకోవద్దురా అంటాం కదా. కానీ అక్కడ రెండు అంశాలు ఉన్నాయి. అదేవిధంగా ప్రకృతంలో కూడా త్రినేత్రుడు మొదలైన శరీరాలు, శరీరము జడమే, శరీరాలు జడమే అయినప్పటికీ కూడా వాటిలోని జాడ్యం అనేది పూర్తిగా తిరస్కరింపబడి శుద్ధ చైతన్యం మాత్రమే ప్రకాశిస్తూ ఉంటుంది. కనుక శివుడు, విష్ణువు మొదలైన వారిని దేవతలుగా శృతులు కీర్తించాయి. అర్థమైందా? అంతే. ఎలాగైతే బొగ్గే కాలుతూ ఉన్నప్పటికీ కూడా కాలుతోంది కాబట్టి నిప్పు అని మాత్రమే దాన్ని పిలుస్తావో, అదే ప్రకారంగా ఇది ఆకారమే అయినప్పటికీ, ఏమిటి ఆకారం దేవుడు ఎట్లా అవుతాడు అనటానికి వీల్లేదు. అది ఆకారమే అయినప్పటికీ కూడా ఆ ఆకారాన్ని దేవత అని వేదం కీర్తిస్తోంది. ఎందుకు అంటే అక్కడ ఉండే జాడ్య జడ అంశ తిరస్కరింపబడింది, జడాంశ వెళ్ళిపోయింది. వాళ్ళకి మనలాగా ఇది పాంచభౌతిక శరీరం, ఈ శరీరంలో మాత్రమే నేనున్నాను, ఇటువంటి అల్పభావాలు లేవు కదా. భగవంతుడే చెప్పాడుగా, నాకు లేదయ్యా అది, నేను సర్వత్రా నన్నే చూస్తున్నాను, నేను సర్వత్రా చైతన్యాన్నే చూస్తున్నానని కృష్ణుడు చెప్పలా. కాబట్టి ఆ రకంగా తిరస్కరించిన ఒక శరీరం అది, జడత్వాన్ని పూర్తిగా తిరస్కరించిన ఆకారం అది. విష్ణు ఆకారం కావచ్చు, శివుడి ఆకారం కావచ్చు, అమ్మవార్ల ఆకారం కావచ్చు, అది పూర్తిగా ఈ జడత్వాన్ని తిరస్కరించి కేవలము శుద్ధ చైతన్యమే తానైపోయిన ఒక ఆకారం అది. అర్థమవుతోందా? అందుకనే ఆ దేవతా రూపాలకి ఆరాధన చేయాలి.
ఎట్లా చేయాలి? అది జడమని చేయటంలా మనం, ఈశ్వరుడు అంతే. ఒక శివలింగానికి పూజ చేస్తున్నామంటే రాయికి పూజ చేస్తున్నాం అనుకుంటావా ఎవరైనా? ప్రశ్నే లేదు, శివుడే అంతే. పైగా మనం అదిగో కళ్ళు తెరిచాడు కనిపిస్తోంది, నవ్వుతున్నాడు కనిపిస్తుంది, ఇది శివలింగంలో. ఈ భావాలు కూడా భక్తుడికి కలుగుతున్నాయా లేదా? ఏమండి, కొన్నిసార్లు కనిపిస్తున్నాయా లేదా? ఫోటోలు కూడా తీసి పెడుతున్నారుగా, శివుడు స్పష్టంగా నవ్వుతున్నట్టుగా కళ్ళు తెరిచినట్టుగా. ఇది శివలింగంలో. అదే రూపం ఆకారం అయితే పర్వాలేదు, ఆ శివలింగంలో ఆ లింగంలో ఈ రూపాలన్నీ కనిపిస్తున్నాయా లేదా? శుద్ధ చైతన్య స్వరూపం కనిపిస్తోందా లేదా? కాబట్టి పురాణాలు ఎందుకు చెప్పాయి అంటే ఈ ప్రకారంగా నువ్వు పూజిస్తూ ఉన్నది ఏదో ఒక జడ పదార్థాన్ని రాయిని అని అనుకునేవు, చాలా తప్పది. శుద్ధ చైతన్యమే. ఎందుకంటే ఎవరినైతే నువ్వు పూజిస్తూ ఉన్నావో ఆ తత్వం, ఆ ఆకారం, ఆ స్వరూపం తనని తాను జడం అనుకోలా కదా. కాబట్టి అది శుద్ధ చైతన్య స్వరూపమే. కాబట్టి నువ్వు పూజలు చేయాల్సిందే, మానటానికి వీల్లేదు. ఈ పిచ్చి మాటలు వినేసి నువ్వు పూజలు మానేస్తాను అని అంటానికి వీల్లేదు. అంతా ఒకటే ధ్యానంలో కూర్చుంటానండి, ఏది ధ్యానం కుదిరేది ఎట్లా? కాబట్టి పూజ చేయాల్సిందే నువ్వు. ఎందుకని ఆ రూపంలో చైతన్య స్వరూపం ఉంది, మామూలు రూపం కాదది. అందుకనే రూపాలు మార్చినప్పుడు మన వాళ్ళ కోపం వచ్చేది, ఏంటి ఈ రూపం ఎట్లా చెప్తే పురాణాలు వీళ్ళు మార్చేశారు అని కోపం వచ్చేది, అదే కారణం. ఎందుకని ఏ రూపంతో చెప్పారో ఆ రూపంతోనే కొలుచుకోవాలి. ఎందుకంటే అదే మనకి ఇది శుద్ధ చైతన్యం అని చెప్పింది ఆ వేదమే కాబట్టి. అందుకనే ఇవన్నీ కూడా మనం ఆలోచన చేసుకోవాలి. వాస్తవానికి వారిలోని శుద్ధ చైతన్య ప్రకాశమే సిసలైన దేవుడు అని తెలుసుకోవాలి. అది పరమేశ్వరుడు చెప్పాలి అని అనుకున్న విషయం.